కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నామినేషన్ల పర్వం కొనసాగుతున్నది. ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్లు వేయబోతున్నారు. ఈరోజు ఉదయం ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్టా రేణుక నామినేషన్ వేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి భారీ ర్యాలీతో వైసీపీ నాయకుల, కార్యకర్తల నడుమ బుట్టా రేణుక ప్రచార రథయాత్రపై నుండి ఎంఆర్ఓ ఆఫీసుకు చేరుకుని నామినేషన్ వేశారు. ఈరోజు నామినేషన్కు ఒక ప్రత్యేకత ఉన్నది. ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మహిళ నామినేషన్ వేయడం ఇదే మొదటిసారి. అది బీసీ మహిళగా మొట్టమొదటిసారి ఎమ్మిగనూరులో నామినేషన్ దాఖలైనది.